హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ రోజుటి వీడియోలో మా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనేమేం పనులు చేసుకుంటాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. మా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అలాగే మా హస్బెండ్ కూడా ఆఫీస్కి వెళ్తారు. వాళ్ళు తుడుచుకున్న టవల్స్ ఉంటాయి కదా, వాటిని ఫస్ట్ అయితే ఎండలో ఆరబెట్టుకుంటాను. అలాగే వాళ్ళు విడిచిన బట్టలు ఉంటాయి కదా, ఆ బట్టల్ని వాషింగ్ మిషన్కి అయితే వేస్తాను. కొన్ని బట్టలను కూడా నేను హ్యాండ్ వాష్ అయితే చేస్తాను. హ్యాండ్ వాష్ చేసే బట్టలు యూనిఫామ్ అలాగ ఉంటాయి కదా, అంటే ఇంట్లో వేసుకుండే కాకుండా బయటకు వేసుకునే బట్టలన్నింటినీ హ్యాండ్ వాష్ అయితే చేస్తాను. ఇంట్లో వేసుకున్న నైట్ డ్రెస్సులు కానీ అవి అయితే వాషింగ్ మిషన్కి అయితే వేస్తాను. బయటకు వేసుకున్న బట్టల్ని కొంచెం మురికిగా అనిపిస్తాయి, వేసుకున్నప్పుడు నీట్గా డిగ్నిటీగా ఉండటానికి నేనైతే హ్యాండ్ వాష్ చేస్తాను. ప్రతి హౌస్ వైఫ్ ఇంట్లో పని ఇలాగే చేయాలని లేదు, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. నేను చేసే విధానం అయితే ఇలాగుంటుంది. నేను బట్టలు అయితే నానబెట్టుకుంటే ముందే నానబెట్టుకుంటాను. అలా నానబెట్టుకోవటం వల్ల మురికి అనేది త్వరగా పోతుంది. అలా నానబెట్టుకొని కిచెన్లో పని చేసి వచ్చేసరికి ఈ బట్టలు కూడా నానుతాయి. మనం కిచెన్లో మార్నింగ్ ఏంటంటే కొంచెం హడావుడి హడావుడిగా ఉంటాము. పిల్లలకి లంచ్ చేసే విధానంలో కానీ అలాగే బ్రేక్ఫాస్ట్ చేసే విధానంలో కానీ కొంచెం హడావుడిగా ఉంటాం కాబట్టి ఎక్కడ పెట్టాల్సినవి థింగ్స్ అనేవి అక్కడ పెట్టము, కొంచెం మెస్సీ మెస్సీగానే అవుతుంది నా కిచెన్ అయితే. నేను వాళ్ళు పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాతే నా కిచెన్ అంతా నీట్గా అయితే చేసుకుంటాను. ఇప్పుడు దోశ పిండి ఉంది, కొంచెమే ఉంది. అది ఆ పిండిని అయితే ఒక గిన్నెలో సపరేట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాను. ఈరోజు దోశ పిండి కూడా వేసే పని ఉంది.
దోశ పిండి అనేది 365 రోజులు కంపల్సరీ ఇంట్లో ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసే ఉంటాను. మా పిల్లలు చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళు ఏ టైం ఏ టిఫిన్ అడుగుతారో అర్థం కాదు కాబట్టి దోశ పిండి మాత్రం కంపల్సరీగా మా ఇంట్లో స్టాక్ అయితే ఉంటుంది.
ఏదో ఒకరోజు దోసపిండి ఏమేద్దాంలే అని బద్దకిచ్చామే అంటే నెక్స్ట్ డే మార్నింగ్ ఉంటుంది. ఎంసెట్ ఎగ్జామ్ కూడా అంతగా ప్రిపేర్ అవ్వము, ఏమి టిఫిన్ చేయాలి అనేది. మంది అసలే కోడి బుర్ర, ఆ కోడి బుర్రకి ఏ ఈ థాట్స్ అనేవి అంతగా తట్టవు. అందుకని ఈ దోసపిండి ఇడ్లీ పిండి స్టాక్ ఉంటే వెంటనే బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోతుంది కాబట్టి ఈ పిండి అయితే కంపల్సరీగా స్టోర్ అయితే చేసి పెట్టుకుంటాను. ఈ స్టాండ్లో ఉన్న అంట్లు నేను నైటే తోమి పెట్టుకున్నాను, అవి నీట్గా ఆరాయి కాబట్టి కబోర్డ్స్లో అయితే ఎక్కడ పెట్టాల్సిన వస్తువులు అక్కడ పెట్టేశాను. నేను ఆల్మోస్ట్ నైటే కిచెన్ క్లీన్ చేసే పడుకుంటాను. మళ్ళీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి లంచ్ చేసేసరికి కిచెన్ అనేది కొంచెం మెస్సీ అవుతుంది. టిఫిన్ చేసి వచ్చిన తాలూకా అంట్లు మళ్ళీ పిల్లల స్కూల్కి వెళ్ళిన తర్వాతే తోమేసుకుంటాను. ఇంతటితో కిచెన్లో పని అయితే క్లీన్ అయిపోతుంది. నేను ఇంతకుముందు ఏంటంటే ఇంట్లో పని అంతా చేసుకున్న తర్వాతే బ్రేక్ఫాస్ట్ చేసేదాన్ని. ఇప్పుడు అలా కాదు, ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇంట్లో పని చేసుకుంటున్నాను. ఎందుకంటే అది తిన్నది అరుగుద్ది కదా, కొంచెం ఫ్రీ అవుతాము అని నేను బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇంట్లో పని చేసుకుంటున్నాను. ఇప్పుడు కిచెన్ అంతా క్లీన్ అయిపోయింది కదా, ఇంకా బయటకు వెళ్ళి బట్టలు నానబెట్టుకున్నాను కదా, ఆ బట్టలను కూడా హ్యాండ్ వాష్ అయితే చేసేస్తున్నాను.
నేనుండే దగ్గర ఆల్మోస్ట్ హస్బెండ్ వైఫ్ ఇద్దరు జాబ్స్ అయితే చేస్తుంటారు. ఎవరు నాలాంటి వాళ్ళు ఇంట్లో ఉంటారు కదా, వాళ్ళకైతే పిచ్చి బోరు కొడుతుంది. నేనేంటంటే నేను ఇంట్లో పని చేసుకుంటూ ఉంటాను కదా, ఆ టైం బోర్గా ఫీల్ అవ్వకుండా ఉండటానికి ఓల్డ్ సాంగ్స్ వింటూ ఉంటాను. కొంచెం ఫ్రీ టైము, ఆల్మోస్ట్ ఫ్రీ టైమే, మహా పని చేస్తే ఎంత చేస్తాము, 2 అవర్స్లో మొత్తం పని అయితే కంప్లీట్ అవుతుంది. తర్వాత అంతా ఖాళీగా ఉంటాం కదా, ఆ టైం ఏం చేస్తుంటా అంటే ఓల్డ్ మూవీస్ ఏదైనా ఇంట్రెస్ట్గా అనిపిస్తేనే చూస్తాను, ఆల్మోస్ట్ చూడను. లేకపోతే మా ఫ్రెండ్స్తో కానీ మా అక్కయ్య వాళ్ళకి కానీ ఫోన్లు చేసి ఫోన్లు మాత్రం గంటల తరబడి ఫోన్ మాట్లాడుతుంటాను. ఇంతకుముందు ఏంటంటే మనం ఎంతసేపు మాట్లాడితే అన్ని డబ్బులు కట్ అవుతూ ఉంటాయి కాబట్టి ఎక్కువసేపు ఫోన్ మాట్లాడము. ఇప్పుడు ఏంటంటే ఫ్రీ టాక్ టైం వచ్చేసరికి ఎక్కడ లేని సోదంతా మన ఫోన్లోనే ఉంటుంది, అంతసేపు మాట్లాడుతూనే ఉంటాము. ఈ మధ్య మా చెట్లకి పపాయ కానీ జాంకాయలు కానీ రోజుకి ఒక కాయ కానీ 2 కాయలు కానీ మగ్గటము కోయటము బాగుంది. అసలు పపాయ మాత్రం చాలా తీయగా ఉంటున్నాయి మా చెట్లవి. అలాగే జాంకాయలు కూడా బాగా లావు లావు వస్తున్నాయి. ఇంక ఇప్పుడైతే కాయలు కొన్ని కోసేసాను, పపాయ కానీ ఇలాగే జాంకాయలు కానీ కోసాను. కోసిన తర్వాత జొన్నలు ఉన్నాయి. జొన్న పిండి అయిపోయింది, చాలా రోజులు అవుతుంది, ఇంచుమించుగా 20 డేస్ పైన అవుతుంది నేను జొన్న రొట్టె కాల్చక కూడా. జొన్నలు అయిపోయేసరికి ఇంకా మా హస్బెండ్ని ఒక 5 కేజీలు జొన్నలు తెమ్మంటే తెచ్చారు. అవైతే వాటర్లో కడిగి ఎండబోసుకుంటున్నాను, కొంచెం మిల్లు కాడిద్దాము పిండిని అని. ఈరోజు అయితే ఎండలో ఆరబెట్టానే కానీ అసలు చలిగా ఉండి ఎండ సరిగా రాక అవి సరిగా ఎండనే ఎండలేదు. మళ్ళీ నెక్స్ట్ డే కూడా ఎండబోసాను. నేను డైలీ కిచెన్ క్లీన్ చేయగానే ఇల్లంతా చిమ్మి తుడుస్తాను. నేను ఈరోజు ఏం చేశానంటే నిద్ర లేవగానే చిమ్మి తుడిచాను. మా హస్బెండ్ పూజ చేస్తాను అనేసరికి ఆ పని అయితే ఈరోజు ముందే చేసుకున్నాం కాబట్టి ఆ పని అయితే లేదు. జొన్నలన్నీ ఎండబెట్టుకున్న తర్వాత ఇందాక ఉతికి పెట్టుకున్న బట్టల్ని అయితే ఆరేసుకున్నాను. ఈరోజు దోశ పిండి అయితే లాస్ట్ కొంచెమే ఉంది కాబట్టి దోశకి ఇడ్లీకి నానబెట్టుకుంటా అని చెప్పాను కదా, వాటిని అయితే నానబెట్టుకుంటున్నాను. దోశకి నేను ఎలా వేస్తానంటే ఒక గ్లాస్ మినపప్పుకి 3 గ్లాసులు స్టోర్ బియ్యం అయితే పోసి కొంచెం మెంతులు వేసి నానబెట్టుకుంటాను. అలాగే గ్రైండ్ చేసేసుకుంటాను. అందులోకి మినపప్పుని ఒక గ్లాస్ వేస్తాం కదా 3 గ్లాసులకి, ఇంకొంచెం ఒక గుప్పడి ఎగస్ట్రా వేసాము అంటే మెదుపు అనేది బాగుంటుంది దోశ పిండి. ఇంకా దోశ కూడా చాలా బాగుంటాయి, మెత్తగా టేస్టీగా కూడా ఉంటాయి. నేను దోశ పిండి వేసినప్పుడు ఇడ్లీ మాత్రం ఇడ్లీ పిండి కూడా కంపల్సరీగా వేస్తాను. ఇడ్లీ పిండి చాలా కొంచెం వేస్తాను. డేస్ గడిచే కొంది ఇడ్లీ పిండి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న టేస్ట్ ఏమంత బాగుండదు కాబట్టి నేను 2 డేస్ కంటే 1 డే అంటే ఉదయం ఇడ్లీకి వేస్తే నైట్ కూడా ఇడ్లీకి వేస్తాను. ఇంకా అంతటితో ఆ పిండి అయితే అయిపోతుంది. ఇడ్లీ పిండి కోసం ఒక టీ గ్లాస్ మినపప్పు అయితే నానబెట్టుకున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.